అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం నిర్మించినటువంటి రిషికొండ ప్యాలెస్కు సంబంధించిన వ్యవహారం ఎంత దుమారం రేపిందో మనం చూసాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్యాలెస్కి సంబంధించిన విజువల్స్ అన్ని బయటకు వచ్చిన తర్వాత భారీ ఎత్తున ప్రజాధనాన్ని రాయల్టీ కోసం, తన సొంత ప్రయోజనాల కోసం అప్పటి ముఖ్యమంత్రి జగన్ దీన్ని నిర్మించారనేటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేనేటువంటిది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే అనూహ్యంగా నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చినటువంటి సందర్భంలో ఈ టాపిక్కే ప్రధాన హైలైట్గా నిలిచినట్టుగా కనపడుతుంది. చంద్రబాబు, అదేవిధంగా pawan kalyan, అదేవిధంగా అమిత్ షా ముగ్గురు కూడా నిన్న భేటీ అయినటువంటి సందర్భంలో అనేక అంశాలు ప్రస్తావనకు రాగా దాంట్లో ప్రధానంగా ఎవరు ఊహించినటువంటి విధంగా ఈ రిషికొండ ప్యాలెస్కు సంబంధించినటువంటి వ్యవహారం కూడా వీరి మధ్య చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అమిత్ షా గారే అసలు దీని వ్యవహారం ఏంది, దీని కథ ఏంది, ఆ ప్యాలెస్కి సంబంధించిన వివరాలు ఏంటని కూడా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని అడిగి తెలుసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్యాలెస్ల పైన ఆరా తీసినటువంటి అమిత్ షా విలాసాల భవంతుల పైన ఆశ్చర్యం. బెంగళూరులో 36 ఎకరాలు, హైదరాబాద్లో 100 గదులతో, రిషికొండ పైన 500 కోట్ల ప్రజాధనంతో హరిత ట్రిబ్యునల్ జరిమానా కూడా వేసింది. సో షాక్ వివరించిన బాబు, లోకేష్ తదితరులు ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలంటూ కూడా ఆ చర్చలో ఒక టాపిక్ వచ్చినట్టు తెలుస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు, ఇది అంతకుముందు అప్పుడు వైరల్ అయినటువంటి వీడియో రిషికొండ ప్యాలెస్కి సంబంధించి ఎంత భారీ ఎత్తున రాజభవనం లాగా దీన్ని తీర్చిదిద్దినటువంటి వ్యవహారం. లోపల ఇంటీరియర్ కానీ పూర్తిగా లోపల మొత్తం అమర్చినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ అంతా కూడా ఏర్పాటు చేయడం, కోట్ల రూపాయల ఖర్చుని ఒక ప్యాలెస్ కోసము నిర్మించడం, అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక సముదాయం కాదు, లేకుంటే ఇంకే ప్రభుత్వ విధానపరమైనటువంటి సంస్థకు సంబంధించిన భవంతులు కూడా కాదు. సో ప్యాలెస్ లాగా నిర్మించి అప్పుడు మరలా గెలిస్తే జగన్ గారు ఇక్కడే ఉంటారని కూడా చెప్పడం జరిగింది అప్పట్లో. సో ఒక ఇంటి కోసం ప్రభుత్వ అధికారిక భవనంగా చెప్పబడేటువంటి దీనికోసం ప్రజల ధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేసి ఒక గుట్టను తవ్వి ప్రకృతి రమణీయంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని కూడా ఈ యొక్క అట్మాస్ఫియర్ని చెడగొట్టి మరీ దీన్ని నిర్మించారనేది అప్పట్లో వచ్చినటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణ. దీని కారణంగానే ఇంత డబ్బు ఎలా వృధా చేశారు, దీనికి సంబంధించి అసలు ప్యాలెస్ ఎలా నిర్మించారు, దీన్ని నిర్మించడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏంటి దీని వ్యవహారానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా అమిత్ షా గారు చంద్రబాబు గారిని అదేవిధంగా లోకేష్, pawan kalyan దగ్గర ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. దీంతో దీనికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ముందడుగు అతి త్వరలోనే పడబోతుందనేటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. నేరుగా కేంద్ర హోంమంత్రి దీనిపైన ఆరా తీయడం అంటే ఇక గతంలోనే ఈ ప్యాలెస్ పైన దుర్వినియోగం జరిగే నిధులని దానికి సంబంధించి ఖచ్చితంగా దీనిపైన చర్యలు ఉంటాయంటూ కూడా టీడీపీ నేతలు చెప్పినటువంటి అంశాన్ని మనం ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో కేంద్రం కూడా దీనిపైన ఆరా తీయడం అంటే ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి అంశాలు ఏమైనా ఉంటే దానిపైన ఖచ్చితంగా ఫోకస్ పెట్టాల్సిందే అనేటువంటి ఒక డైరెక్షన్ ఇచ్చినట్టుగా ఈ యొక్క భేటీలో వచ్చినటువంటి ఈ అంశాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. దీని కారణంగా ఇప్పుడు రిషికొండ భవనం అనేది హైలైట్గా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది కొద్ది రోజుల్లో. ఇప్పటికే ఆ భవనాన్ని ఏం చేయాలి, ఎవరికి అప్పచెప్పాలి, దాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, అంత వృధా అయినటువంటి ధనాన్ని మరలా రిక్రియేట్ చేయడానికి ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోవచ్చు అనేటువంటి ఆలోచన చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి సందర్భంలో దీన్ని ఇంత భారీ ఎత్తున, అంటే అంతకుముందు దీన్ని నిధులు కేటాయించిన సందర్భంలో కూడా ఏ జీవో ప్రకారం కేటాయించారు, అసలు దీన్ని ఏ సముదాయంగా ముందు నిర్మించ తలపెట్టారు అనే దానికి సంబంధించి కూడా ఒక పూర్తి నియమ నిబంధనల ప్రకారం నిర్మించారా లేకుంటే ఇల్లీగల్గా నిర్మించారనేటువంటి దానికి సంబంధించి అంతా కూడా డాటా సేకరించి దీనిపైన చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి నేరుగా ఈ ఆర్డర్స్ కనుక అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కనుక ఇచ్చినట్లయితే తనపైనే దీనికి సంబంధించిన వ్యవహారం కూడా ఉచ్చు బిగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. లేదా అధికారులు ఇష్టానురీతంగా కనుక వ్యవహరించినట్లయితే వారిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం కనపడుతుంది. ఏదేమైనా కూడా రిషికొండ ప్యాలెస్ అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా భేటీ సందర్భంగా వచ్చినటువంటి హైలైట్గా అయితే నిలిచింది. దీనిపైన మరి కూటమి ప్రభుత్వం రానున్న రోజులలో ఏమైనా ఇనిషియేట్ తీసుకుంటుందా, దీనిపైన పూర్తి స్థాయిలో సీరియస్ యాక్షన్ ఏమైనా తీసుకుంటుందా, ప్యాలెస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ని మరలా ఏమైనా ఇవ్వబోతుందా అనేది చూడాల్సిన అవసరం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.